అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ వండుకోబోతున్నాము. అది మా ఆయన స్టైల్లో వండబోతా ఉన్నాడు అనమాట. మా ఆయన నూనె ఎక్కువ వేయకుండా మసాలాలు చాలా తక్కువ వేసి టేస్టీగా వండబోతా ఉన్నాడు అనమాట చికెన్ కర్రీని. అయితే కట్టెల పొయ్యి మీద అనేది పాత పద్ధతి, అంటే ఇప్పుడు పాతవే అన్నీ మంచివి అని తెలుస్తూనే అనమాట. అప్పట్లో నల్లలు లేకుండే బావిలో నీళ్ళు ఏదుకొని మరీ నీళ్ళు వాడుకునేటోళ్ళు. అది మంచి ఎక్సర్సైజ్ కింద వాళ్ళకి ఉపయోగపడ్డది, అది మంచిది అని తర్వాత తర్వాత తెలుస్తా ఉన్నాయి. అట్లా పాతకాలం అన్నీ చాలా మంచివి, వాళ్ళు ఏదో ఒకటి ఉండడం వల్లనే అవి చేస్తూ వచ్చిర్రు కదా బావా.
అవునవును,
కట్టెల పొయ్యి మీద కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే
కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఒకటి ప్రాబ్లం, పొగ బాగా వస్తుంది.
పొగ బాగా వస్తుంది, కాకపోతే టేస్ట్ బాగుంటుంది.
ఏమో వండుతానని ఎప్పటికీ తాపుకొట్టి తాపుకొట్టి వండిపిస్తుంది, ఇటు ఇటు అలవాటు చేస్తుంది మొత్తం నాకు మనిషి. పొయ్యి మీద పెట్టిన గంజు వేడి కాగానే ఇక నూనె ఆయిల్ పోసుకోవాలి. ఇది కిలం బావు కదా చికెన్, కిలం బావు కాబట్టి ఒక పావున్నర నూనె అంతే.
అది వరకు అయితే ఈజీగా 2-3 చెంచాలు పోసేది, ఇప్పుడు కొంచెం తక్కువ పోసుకుంటాను.
అంటే నువ్వు వస్తావు, నేను ఎప్పుడు పోయా, అదివరకు పోయా, ఇప్పుడు పోయా, ఎప్పుడైనా మనది
అబ్బా కవరింగు, అప్పుడు కొంచెం మటన్ చికెన్లకి ఎక్కువ నూనె పడుతుంది అని చెప్పి పోసుకునేది కదా బాబా.
అదే నువ్వు. నేను అప్పుడు కూడా తక్కువ తక్కువనే పోసిన, అసలు నేను నూనె లేకుండా కూడా కూర వండినా.
అవునవును. లాస్ట్ టైం బావ చికెన్ బిర్యానీ వండిండు కట్టెల పొయ్యి మీద, సూపర్ టేస్ట్ ఉండే. అసలు అందులో కనీసం ధనియాల పొడి కూడా వేయలేదు, కానీ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ సూపర్ టేస్ట్ ఉండే. ఇప్పుడు చికెన్ వండబోతాను, మరి ఇదెంత టేస్ట్ ఉంటుందో.
సేమ్ అన్నీ సేమ్ ప్రాసెస్ అన్నీ సేమ్ ఉంటుంది. చికెన్ బిర్యానీ అయినా చికెన్ అయినా అవును, కొంచెం దగ్గర దగ్గరనే ఉంటాయి అన్నీ. ఇవన్నీ దేని దానికి కోసి పెట్టినావు, మిరపకాయలు కోసినావు, ఇవి కోసినావు. ఇగో అప్పుడు చికెన్ బిర్యానీ అప్పుడు కూడా మనం ఏం చేసాం తెలుసా, ఫస్ట్ వీటిని ఏమంటారు, దాచిన చెక్క, లవంగాలు, దాచిన చెక్క ఇవన్నీ కలిపి వేయాలి.
షాజీరా, లవంగాలు
కొంచెం ఎక్కువ తక్కువ అయినా అంటే మొత్తం మండుతాంటే ఇట్లా మంట మండుతా అంటే తింటా అంటే జాగ్రత్త చూసి లవంగాలే బాగా వస్తానేంది,
కింద ఉంటుంది చూడు బాబా షాజీరా.
షాజీర తక్కువ ఉన్నది. అగో గంజు మాడింది. ఇట్లా అంటే అడ్డం పెట్టుకోవాలి చెయ్యి ఇట్లా.
అవును, కట్టెల పొయ్యి మీద ఫాస్ట్ ఫాస్ట్గా మంట వస్తూ ఉంటుంది. కట్టెలు ఒకసారి మంట అంటుకున్నది అని అంటే కథం, ఇక ఫుల్ మండుతూనే ఉంటుంది.
నెక్స్ట్ వెంటనే పచ్చిమిరపకాయలు బిర్యానీలో కూడా ఇట్నే వేసుకున్నాం అనుకుంటాగా. చికెన్ కూర కాబట్టి అవి పూర్తిగా ఉడకని నేను వాటిని పూర్తిగా కాలకముందే ఇవి వేస్తా. ఇది ఆనియన్స్ వేస్తున్నా. ఓకే, ఇప్పుడు కాలని ఇక మంచిగా మెల్లగా వీటికి నూనె పట్టిస్తే మొత్తం కలిసి మంచిగా కాలుతాయి.
ఓకేనా? నెక్స్ట్ ఇట్లా కాలుతుంటాయి ఇవి, వీటి పని ఇవి. కానీ ఇంత మనం ఒక పని చేయాలి. ఇగో ఎల్లిపాయలు, అల్లం ముక్క.
పాతకాలంలో మిక్సీలు లేవు, అది కూడా ఒక మంచి ఎక్సర్సైజే. రోట్లోనే వాళ్ళు ఇడ్లీలు చేసుకోవాలనుకున్నా దోశలు చేసుకోవాలి అంటే ఇడ్లీ దోశలు ఉన్నాయో లేవో కూడా మనకు తెలియదు అప్పుడు పాతకాలంలో. మా ఇంట్లో అయితే చేయకపోయేది ఇడ్లీలు దోశలు, పచ్చళ్ళకు మాత్రం వాడేది ఖచ్చితంగా పచ్చళ్ళు.
మా ఇంట్లో కూడా చేయపోయేది.
ఇప్పుడు పోలేలు, అదే బొబ్బట్లు అంటారు కదా బాబా, పోలేలకు పప్పు రుబ్బాలన్నా మా అమ్మమ్మ అయితే రోట్లోనే నూరేది.
అవును. ఆహా
మైదాకు నూరాలనుకున్నా మేము రోట్లోనే నూరి పెట్టుకునేది బాబా.
ఆహా.
అదొక మంచి ఎక్సర్సైజ్. ఈరోజు అసిస్టెంట్కు కొంచెం స్కోప్ ఇత్తలేడు బావా, అన్ని పనులు తనే తన చేయి మీద వేసుకొని చేస్తాడు.
ఇక నువ్వు వీడియోనే పట్టుకుంటివి
అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రెష్ దంచి వేసుకుంటా ఉన్నాం.
ఇట్లా.
మా అత్తమ్మ చేసే వంటలు మస్తు టేస్టీగా ఉంటాయి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేస్తుంది మా అత్తమ్మ. అంటే నాన్ వెజ్ దేనికైనా అల్లం వెల్లుల్లితో మంచి టేస్ట్ తెప్పియచ్చు.
ఇగో అంతలా అవి కాలినాయి. ఇగో కచ్చపచ్చ దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసేస్తాను.
మనం గ్యాస్ మీద చిన్న మంట పెద్ద మంట అని అడ్జస్ట్ చేసుకుంటే ఎట్లా వంట చేస్తామో, ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే మంట బయటకు వస్తూ ఉంటుంది <laughs> కదా బాబా.
మాడది మంచిగా.
కట్టెలు లోపలికంటూ మంట పెడుతూ మనం వంట చేయాలి కట్టెల పొయ్యి మీద వంట చేసినప్పుడు.
అవును, అంటే నాకు చెప్తాను ఇప్పుడు బయటకు వస్తానే.
లేదు నేనేం చెప్తలేను బావా, నేనేం చెప్తలేను, నేనేం ఇన్వాల్వ్ కావద్దనే కదా, నీ చేతితోని రుచి నీ వంట రుచి చూడాలనే కదా నీతో చెప్పించుడు.
చూస్తావు ఏమున్నది, నేర్చినావు మెల్లగా అదొకటి.
<laughs> ఇక మంచిగా చెట్ల గాలికి చల్లగా ఉంది వాతావరణం, పక్షుల కిచకిచ సౌండ్లు వస్తూ ఉంటాయి. మేమైతే ఈ చెట్లను ఎంత అవసరం ఉన్నా కూడా అస్సలు తీసేస్తలేము, ఎందుకంటే బయటికి వస్తే చాలు ఈ పచ్చని వాతావరణం, చల్లని గాలి. ఇక్కడ మా ఆయన ఇప్పటికీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు, ఇంకా పిల్లలు కూడా ఇట్లా మంచిగా చల్ల గాలికి ఆడుకుంటూ ఉంటారు.
కొద్దిగా పసుపు, పసుపు యాంటీబయాటిక్ కోసం వాడతారు. దాన్ని మనం ఆరోగ్యం ఇంకా మంచిగా ఉంటుందని ఎక్కువ వాడతాను కొంచెం అప్పుడప్పుడు.
కలర్ కోసం కూడా కదా.
కలరు యాంటీబయాటిక్ అది ఇది అని ఏంటంటే దెబ్బ తాకితే కూడా పసుపు పెట్టుకుంటాం కదా మనం.
అవును.
ఈ గంధ ఇటే పోతుంది ఏంది. ఓ అప్పట్లో కష్టపడి బాగానే అండేది అందరు.
<laughs>
ఇగో మట్టిలో పెట్టినావు,
కాల్తలేదా బావా? డైరెక్ట్ చేతితోనే పట్టుకున్నావు.
ఇక పట్టుకోవడానికి ఏం లేదని.
ఇట్లా పతలా గంజి పెట్టద్దు, ఇది పతలా ఉంది,
<chuckles> అంటే బాగా బరువు లేదు.
కొంచెం బరువుది గంజ అయితే కొంచెం అంటుకున్నాడు తక్కువ అంటుకుంటుంది.
అవును.
ఒక తీరుగా రాదన్నట్టు వేడి. ఒకసారి వేడి బాగా వచ్చినప్పుడు వేడి బాగా వేడి అవుతుంది, తక్కువ వచ్చినప్పుడు తక్కువ అవుతుంది. దొడ్డుది అయితే ఒక తీరుగా ఉంటుంది అన్నట్టు, కొంచెం మెల్లగా
అవునవును. అవును. అవును. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాడకుండా ఉంటాయి.
ఇట్లా మూత పెట్టుకోవాలి అంతే. మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఇట్లా మంచిగా నిదానం, ఎక్కువ మంట పెట్టకుండా నిదానంగా దానిలో వాటరే దానిలోకి మొత్తం బయటికి రావాలన్నట్టు చికెన్లో మంచిగా ఉడుకుతుంది. ఇక మంట ఎక్కువ పెట్టద్దు.
ఇలా లైట్గా కొంచెం చికెన్ని మార్చుకోవాలి. <laughs>
అంతగా ఏం మాడది చూడు, ఇక మాడది అంతగానం.
ఏ వాడలే, నేను జోక్గంటానా సరదా కోసం. ఇంట్లో చేస్తే వాసన అంతగానం రాదు కానీ ఇట్లా బయట కాబట్ట ఇంత మంచి స్మెల్ అనిపిస్తుంది.
నెక్స్ట్ ఇట్టనే ఉండనియాలి ఇక.
టమాటాలు నెక్స్ట్
ఇగో అయ్యో టమాటా కింద పడ్డది. పాతకాలంలో టమాటా కింద పడితే ఏం చేసేవాళ్ళు తెలుసా?
కడిగి అందులో వేసేటోళ్ళు. <laughs> అట్లా మరి వేస్ట్ పోలిస్తే ఎట్లా?
ఇగో ఇట్లా పెద్ద పెద్ద ఇగో
పాతకాలం ఇట్లా అట్లా అని మాట్లాడుకుంటాం కదా, అంటే ఒక బుక్క నోటి వరకు రావాలంటే వాళ్ళు ఎంతో శ్రమ చేస్తే ఆ బుక్క నోటి వరకు వస్తుంది. ఫస్ట్ ఎక్కువ శాతం వ్యవసాయం చేసేటోళ్ళు, పంట అనేది వాళ్ళ మట్టిలోనే అంటే వాళ్ళ చేనులోనే పండించుకునేటోళ్ళు. అయితే పప్పులు లేదంటే వరి, ఇటు సైడ్ వరి కానీ మా సైడ్ అయితే పప్పులు ఉండేటివి ఖచ్చితంగా. జొన్నలు ఎక్కువ పండించేటోళ్ళు, జొన్నలు, కందిపప్పు, పెసరపప్పు అట్లా. మా అమ్మ అయితే పొద్దుట లేస్తే ఖచ్చితంగా పెండ తీసుకొచ్చి అలుకు చల్లాలి ఫస్ట్. అలుకు చల్లి పొద్దుటెప్పుడో లేచి ఆ చీకటి ఉన్నప్పుడే అలుకు చల్లి ముగ్గులేసి, అదే అదే.
మేము పెండకు పోయేది మరి మేము చిన్నప్పుడు.
అప్పటి రోజుల గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ పెండ కోసం ఆరాటపడి అలుకు చల్లుకునేటోళ్ళు. అక్కడనే ఫస్ట్ ఏ రోగాలు రాకుండా, క్రిమి కీటకాలు ఇంట్లోకి రాకుండా, మళ్ళీ కడపలు కడిగి వాటికి కూడా బొట్లు పెట్టేటోళ్ళు బావా.
అవును
ఫస్ట్ అట్లయితే తర్వాత నెక్స్ట్ వాటర్ కోసం ఖచ్చితంగా బావిల దగ్గరికి పోయి నీళ్ళు చేదుకొని రావాలి. బట్టలు ఉతుక్కోవడమైనా, బోళ్ళు తోముకోవడమైనా ఒక వ్యాయామం లాంటిది అవన్నీ కదా బాబా. ఇక నెక్స్ట్ కట్టెల విషయానికి వస్తే ఇక అది కట్టెల విషయం చెప్పడంటే ఇక అగమ్య గోచరం.
అవును చెప్పినా నేను పోయినసారి కూడా చెప్పినా, కట్టెలు అనేదే ఒక జీవిత ఆశయం లాగా తెచ్చేది. కట్టెల కోసమే అసలు మొత్తం పొద్దున్న దాకా పోయి కట్టెలు తెచ్చేది కొందరు అయితే. అంటే
అవును. చేను నుంచి వచ్చేటప్పుడు కట్టెల మోపు పట్టుకొని రావాలి రోజుకిన్ని, లేకపోతే వంట చేయడానికి కట్టెలు ఎక్కడి? మా డాడీ అయితే చేను నుంచి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కట్టెలు పట్టుకొని రావాల్సిందే. మా అమ్మ అయినా మోసేది కట్టెల మోపు.
ఇగో డైరెక్ట్ ఇప్పుడు నీళ్ళు పోసుకుంటాను చూడు.
ఫ్రై అయితే అట్లనే కొంచెంసేపు ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, కానీ ఇట్లా ఇట్లా కాబట్టి ఇక నీళ్ళు వాటర్ పోసేసిన ఇక ఇన్ని, ఎందుకంటే మంచిగా ఉడకడానికి ఇన్ని వద్దాం, ఎక్కువ తక్కువ వద్దాం, లేకుంటే అది కలుపుకుంటే ఎవరు ఉండాలి.
ఉండాలి. అవును. ఆ! హ్మ్. అవును. కారం ఎప్పుడేస్తాం బావ?
కారం ఇప్పుడు ఏనుండే కానీ మెల్లగా వేసుకోవచ్చు, ఏం కాదు.
కారం.
కారం ఉప్పు అనేది ఎప్పుడైనా వేసుకోవచ్చు.
అంతేనా? హ్మ్.
అంటే కొంచెం ముక్కకు పట్టాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు, వేసుకొని మూత పెడితే అయిపోతుంది.
హ్మ్.
కానీ ఆగు వేద్దాం.
హ్మ్.
ఏ కారం ఉప్పు అయితే అయిపోతుంది, దీనిలో ఏం లేదు, అంతగానం ఏం లేదు, మనం వేసింది ఏం లేదు. కారం ఉప్పు ఇక లాస్ట్కి కొంచెం ధనియాల పొడి ఎత్తి ఈసారి.
హ్మ్. <chuckles>
Chicken curry chicken curry chicken curry దీనిలో ఏముండదు. కారం కొద్దిగా వేసుకుందాం, మిరపకాయలు వేసినాం ఆల్రెడీ,
హ్మ్.
కొంచెం స్పైసీగా. దీనిలో ఉప్పు వేసింది అయ్యిందా? నేను ఎన్నిసార్లు అడుగుతారో మర్చిపోతాను.
ఆ! ఉప్పు లేనిదే. చాలిగ. ఎందుకంటే మిరపకాయలు బాగా ఏసినాం కదా బావ.
ఈ ఉప్పు ఏమో దొడ్డు ఉప్పు తీసుకొచ్చి పట్టిస్తాను కదా, అంటే మరి ఇది ఎంత ఎత్తారో ఒక్కటి కొంచెం వేద్దాం.
దొడ్డుప్పు మిక్సీ. హ్మ్. చాలిగ.
అయ్యో నువ్వే చెప్తాను, నువ్వు అంటాను నేను అడతాను సార్ అంటాను.
నువ్వు కాదు. మరి ఎక్కువైతే కష్టమని.
ఎవరండింది వాళ్ళకి ఎట్లా కష్టం అనిపించేది, మంచి అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే ఎదుటి దానిలో ఉప్పు ఎక్కువ కదా, కారం ఎక్కువైనా కానీ సపరేట్గా తింటాం.
ఆ శ్రమంతా గుర్తుంటది కదా బా మైండ్‌లో.
ఎవరికైనా వాళ్ళు వంట చేసుకొని తింటే మంచిగా కమ్మగా అనిపిస్తుంది.
అవును.
ఇక
ఎదుటోళ్ళు వంట చేస్తే ఇది ఎక్కువైంది, ఇది తక్కువైందని చెప్పాలనిపిస్తది.
ఇప్పుడు దీనికి అసలు ఫస్టే కారం వేసుకొని కలపనుండే, ఇక మారుతుందని టెన్షన్కి నేను డైరెక్ట్ నీళ్ళు పోసేసిన.
హ్మ్. అవును.
<laughs> దీన్ని ఎవరు కలపాలని ఇప్పుడు మంచిగా ఈ నీళ్ళన్నీ ఎసరని తినికేదాకా ఇక మనం ఎసరు పోసినాం కదా, ఎసరు అన్నట్టు, ఎసరు అంటారు దీన్ని, ఏమంటారు మరి.
హ్మ్. హ్మ్. ఎసరే.
దాకా మంచిగా మంట పెట్టుకొని ఫుల్ మంట పెట్టుకోవచ్చు. ఇక ఇవరి దాకా కొంచెం సిమ్లో మంట పెట్టినాం కదా, ఇక ఫుల్ కట్టెలు తీసుకురా.
హ్మ్.
ఇక
మా ఆయన మరి పాతకాలం మనిషి అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అన్ని పాతకాలంయే మస్తు నచ్చుతాయి. రోట్లో ఏదైనా పచ్చడి నూరితే అబ్బా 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 అది మంచిది మంచిది అంటాడు. అదే మిక్సీలో చేసింది అయితే ఇష్టం ఉండదు.
ఎవరికైనా నచ్చుతుంది. అంటే ఓకే, అయితే పాతకాలం అంటే ఏంది, కొత్త కాలం అంటే ఏంది, ఏమవుతుంది?
నీకు పల్లెటూరు ఇష్టం, మళ్ళీ సిటీ అందరేమో స్పెషాలిటీస్ ఉంటాయి, కూరగాయలు దొరుకుతాయి, పండ్లు దొరుకుతాయి, అన్నీ ఒక బట్టలు కావాలనుకున్నా కొంచెం దూరం పోవాల్సిన అవసరం ఉండదని సిటీలు ఉండాలనుకుంటారు. కానీ మా ఆయన మాత్రం ఖచ్చితంగా పల్లెటూరులోనే ఉండాలని అనుకుంటాడు.
అన్నిటికీ మంచి ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన గాలి,
మళ్ళీ మన అనుకొని పలకరించే మనుషులు ఖచ్చితంగా.
చుట్టుపక్కల అందరూ మంచిగా పలకరిస్తారు, ఇట్లా మంచి అనిపిస్తూ ఉంటుంది. ఎటు వేస్తాను బిడ్డ, ఎటు వేస్తాను కొడుక, అంత మంచిగా మనమడా, అంత మంచినా, లేకుంటే ఇలా తిన్నరా, ఏమన్నా వంట ఏం చేసుకున్నారు, ఇట్లాంటివి అని వాళ్ళకి పెట్టువని కాదు, ఏదో అట్లా అడుగుతూ ఉంటారన్నట్టు, అదొక సంబరం.
చేసుకున్నారు. అవును. ఇగో ఇది మెయిన్ గొట్టం, పాత రోజులు గుర్తుకొచ్చినాయి. ఇప్పుడే బావ పైపు కట్ చేసిండు అనమాట, ఊదడం కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి. గొట్టం ఇనుపది ఉండేది బావ, ఇది ప్లాస్టిక్ అయితే కాలుతుంది కదా, ఉండేది.
అవును. అప్పుడు దీనిలో ఊత్తా అంటే
ఈ సౌండ్ అసలు ఇక జీవితంలో మర్చిపోలేంది. ఎప్పుడన్నా అంటే కట్టెల పొయ్యి మీద చేసినావు కాబట్టి మంటుది రాప మంటుది రాప అని పంపించేది చదువుకుంటా అంటే.
అవును. మళ్ళీ ఇంకోటి ఇట్లా ఊత్తా అంటే ఇవన్నీ దీనిలో పడుతుంటాయి. అయినా కానీ అంటే ఇట్లా ఏదైనా దుమ్ము లాంటి అంటే
కొంచెం రేణువులు అనేవి పడతాయి ఈ కట్టకు సంబంధించి అనిపించేది.
బూడిద రేణువులు అనేది పడుతుంది. అయినా మనకి ఏం అనిపించేది అప్పుడు.
అవును
ఇప్పుడైతే అయ్యో అది డేంజరు అది ఇది అని చెప్పి అనుకుంటాం.
అవునవును అవును. ఇక మూత పెట్టుకున్నాడు ఆయన బావ.
పెడతా మూత పెడదాం ఆగు ఒక్క నిమిషం, మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టినా ఉడుకుతుంది, పెట్టకపోయినా ఉడుకుతుంది, అంతే. ఇక
అవును, కట్టెలపై స్పెషాలిటీ అది కదా.
కలుపుకోవాలి, కాకపోతే అప్పుడప్పుడు కలపాలి.
అవును
అన్నాన్ని కూడా మన కట్టెల పొయ్యి మీద వండుతున్నప్పుడు కలపాలి, లేకుంటే ఒక దిక్కు మంట వచ్చి ఒక దిక్కే.
అవును అవును. అన్నం అంటే గుర్తుకొచ్చింది అసలు,
ఇప్పుడు గ్యాస్ అందుకనే తయారు చేసిళ్ళు, ఇట్లా అన్ని వైపులా మండుతా ఉంటుంది అన్నట్టు.
మంట అంటది. అవును.
దాన్ని కలపాల్సిన అవసరం కూడా ఎక్కువ ఉండదు కదా.
ఇప్పుడు అసలు అన్ని స్పెషాలిటీస్ వచ్చినాయి మనకు, కానీ అది వరకు అట్లా లేకుండే. ఖచ్చితంగా మా అమ్మమ్మ అంటే అమ్మైనా అమ్మమ్మైనా బాబా బియ్యం పంపుతారు కదా, గంజి తాగేది మేము అందులో ఉప్పేసుకొని, మళ్ళీ ఆ గంజిని స్టోర్ చేసేది. అంటే కలికుండా అని ఉండేది అనమాట. ఆ కలి గంజి పోసేది మళ్ళీ నెక్స్ట్ డే.
కలికుండా కళ్ళుకుండా.
కళ్ళు లేదు, కళ్ళు అసలే లేదు మా దగ్గర. కానీ అయితే ఈ రోజు గంజి ఉంటుంది కదా, ఈ రోజు గంజి ఉంటుంది కదా, ఆ గంజిని ఒక కుండలో స్టోర్ చేసేటోళ్ళు.
ఆహా,
తెల్లారి అన్నంలో అది పోసేటోళ్ళు బాబు, కొంచెం పుల్లదనం ఆడయ్యేది అన్నంకి.
ఆ గంజా? ఆహా,
అదే ఆ గంజి గంజి ఖరాబ్ కాదు, మంచి పులుస్తుంది అది.
గంజి ఖరాబ్ కాదు, ఖరాబ్ కాదా మరి గంజి? అవునా?
పులుస్తుంది. నెక్స్ట్ రోజు అన్నంలో కలిసేది.
ఓ అది నాకు తెలియదు.
అప్పుడు రైస్ కుక్కర్లు లేవు, అన్నం ఖచ్చితంగా.
రైస్ కుక్కర్లు అయితే లేవు.
ఇంకా బొగ్గుల పొయ్యి మీద మా అమ్మమ్మ వండిన పప్పు. నీకు మీ అమ్మమ్మ వండిన అంటే నానమ్మ వండిన కందికట్ట ఎట్లా ఇష్టమో, నాకు బొగ్గుల పొయ్యి మీద వండిన పప్పు అంటే మస్తు ఇష్టం అక్కడ.
ఆహా, బొగ్గుల పొయ్యి అంటే నార్మల్గా బొగ్గుల పొయ్యి ఉట్టిదే.
ఇప్పుడు వంట చేస్తారు కదా బాబా, జొన్న రొట్టె చేసేది మా అమ్మ, మా అమ్మైనా అమ్మమ్మైనా 10-20 జొన్న రొట్టెలు చేస్తారు కదా, వాటికి కట్టెలు బాగా మండుతాయి కదా, ఈ బొగ్గులు ఉంటాయి కదా, వీటిని బొగ్గులు నిప్కలు, ఆ నిప్కలు బొగ్గుల పొయ్యి మీద వేస్తారు.
మంట. అవును అవును. ఓహో,
బొగ్గుల పొయ్యి అని వెరైటీగా ఉంటుంది. ఇట్లా ఇప్పుడు ఇనుపది ఉంటాయి, ఇనుపది ఉంటే
మాకు బొగ్గుల పొయ్యి తెలుసు, కానీ సింగరేణి బొగ్గు ఉంటుంది కదా, ఆ బొగ్గుల పొయ్యి తెలుసు. మా పెద్దమామ వాళ్ళు ఇట్లా ముందర ఇంటి ముందర పాతకాలంలో ఇట్లా ఇంటి ముందర కొంచెం బొగ్గు ఉంటుంది కదా, ఆ బొగ్గు కొని దాన్ని వేసుకొని అది వేడైనాక దాని మీద అన్ని పెట్టుకొని పెట్టేది.
ఈ అమ్మమ్మ వాళ్ళేమో ఇప్పుడు ఆల్రెడీ కట్టెల వల్ల వచ్చిన నిప్పుకలు తీసుకుపోయి ఆ బొగ్గుల పొయ్యి మీద పెడితే ఆ బొగ్గులు అవి అవే వేడి వేడి మీదనే పప్పు ఉడికిపోతుంది.
ఆహాహా. ఇలా మూత తీసి ఎందుకు ఉంచాలన్నా అంటే ఇడిదిక్కు కాలుతలేదు చూసినావా, దీన్ని అప్పుడప్పుడు ఇట్లా తెలుస్తుంది.
తెలుస్తుందని. అట్లా మళ్ళీ మసి గంజులు కాబట్టి అవి తోమడానికి పెద్ద శ్రమ బాబా.
ఆహా.
కొబ్బరి పీచ పట్టుకొని ఒకటే తోమాలి వీటిని, అమ్మో పెద్ద గగనం. ఆ బోలు
అప్పుడు సరుపు రాసుడు బూడిద రాయలేదా మరి? మా అమ్మ అయితే బూడిద రాసేది, మా అమ్మ అయినా.
బూడిద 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 రాసుడే రాసుడే కానీ గగనమే కదా బాబా అవి పోవాలంటే, మసి పోవాలంటే.
ఆహా.
ఇక బట్టలు నానబెట్టి ఉతుకుడు. ఇంకా పప్పులు అంటే ఎక్కువ పప్పులు వండేటివి కాబట్టి మా చేనులో వీటిని చెరిగి రోడ్డు మీద ఇట్లా ఎండకు పోసేది. ఎండ పోసి వాటిని మళ్ళీ ఇట్లా అనేది పొట్టంతా పోవడానికి.
ఆహా,
అవన్నీ అమ్మ వాళ్ళే చేసేటోళ్ళు.
నువ్వేం చేయపోయేదానివి?
నేను చూసుకుంటుండేదాన్ని అప్పుడు చిన్నగా ఉన్నా కాబట్టి. మంచి ఉండేది మా చేనులో ఒక మంచె తెలుసు, మంచె మీద కూర్చొని ఉండేదాన్ని. వాళ్ళు ఎక్కడున్నారు ఏం చేస్తారు అని ఆదివారం ఆదివారం పోయి చూసి వచ్చేది అంతే.
ఆహా. మా చెల్లె కూడా మంచెలు వేసేది అప్పుడప్పుడు. మాకు పెరడు ఉన్నప్పుడు వేసేది మంచెలు. పెరడు అంటే ఇట్లా పిట్టల్ని కొట్టడానికి దానిపైన ఎక్కి ఇట్లా ఒర్రాలే, ఓ అని.
అప్పుడే వేసుడంటే
ఇప్పుడు అత్తలేదు, గొంతు అట్లా అత్తలేదు, ఇట్లా గట్టిగా ఒర్రాలే.
అప్పుడే వేసుడంటే అది ఎప్పటికి ఉండదా?
ఎప్పటికి ఉండదు, మళ్ళీ తీసేస్తారు.
ఆహా.
మంచి అనేది వేస్తారు, మళ్ళీ తీసేస్తారు, ఎందుకంటే అడ్డం వస్తుంది అని తీసేస్తారు అన్నట్టు.
ఆహా.
మా తాత వేసేది
ఆ.
అంతవరకే, ఆ పెరడు ఉన్నంతవరకే ఉంటుంది.
ఉమ్.
పెరడి కంకులు అయ్యే మూమెంట్కి వేస్తాడు. ఇక వేసిందంటే దాని మీద ఎక్కచ్చు, ఎక్కి మొత్తుకోవాలి.
ఉమ్.
ఏదైనా అత్తనే ఆ పందులు, అడవి పందులు కింద అత్తనే, లేకుంటే ఇంకేమైనా అత్త చుట్టుపక్కల ఏమైనా అత్తనే అంతా కనబడుతూ ఉంటుంది అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఇంకా మా దగ్గర శనగకాయ బాబా, పచ్చి శనగకాయ కాల్చి తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే పెసరకాయ అయినా శనగకాయ అయినా ఇంకా అదే జొన్నలు వండేటివి కదా, అవి కూడా కాలుస్తారు అన్నట్టు. అవి లేతవి కాల్చుకొని తింటే సూపర్ ఉంటుంది. చేనులోనే మంట పెట్టి కాలుస్తారు, అక్కడ బొచ్చడు కట్టెలు కదా.
మా అమ్మ ఇక్కడ ఉన్నప్పుడు కైకిలి పోయేది చెనక్కాయ అట్లా, ఇంకా పల్లికాయ
ఉమ్. ఉమ్. మా సైడ్ పల్లికాయ తెలియదు.
పల్లికాయ తెంపడానికి ఇట్లా కూలి పనులకు పోయేది ఫస్ట్ స్టార్టింగ్ మా అమ్మ.
ఉమ్. ఉమ్.
ఇక్కడ
మేము ఇద్దరం ఉంటే ఇట్లనే మామూలుగా కూడా ఇట్లనే మాట్లాడుకుంటూ ఉంటాం సరదాగా. ఇప్పుడు వంట చేసే గ్యాప్లో ఇన్ని ముచ్చట్లు అంటే మా పాత జ్ఞాపకాలు నెమరేసుకుంటాను అంతే.
నెమరేసుడు అంటే ఏంటి తెలుసా?
పాత అంటే నెమరేసుకుంటే మామూలుగా వడ్డు తప్పైందా గుర్తు చేసుకుంటాను.
నెమరేసుడు అంటే ఆహా లేదు కరెక్టే, నెమరేసుకుంటాను కూడా కరెక్టే. అంటే నెమరేస్తానంటే అరుగుతా అన్నట్టు.
కరెక్టేనా?
అరగడానికి ఎద్దు బాగా తిన్నాక ఇట్లా అంటా అంటది అన్నట్టు. ఎద్దు ఇట్లా ఉట్టిగానే
అవును, అంటేనే ఉంటుంది.
అంట అంటది. అట్లా అంట అంటే దానికి అరుగుతా అంటదట. మరి అనంగే అన్న అది కూడా అది.
అవును అవును
మరి కాసేపట్లో చికెన్ కాబోతుంది. అదే మటన్ అయితే ఇప్పుడే ఉడకది, చికెన్ కాబట్టి తొందరగా
అవును, చాలా టైం పడుతుంది.
నీళ్ళు పోసాం కాబట్టి ఎక్కువ మంట పెడతాను, ప్రాబ్లం లేకుండా.
ఉమ్, ఉమ్,
కిలం బావు చికెను.
ఉమ్,
నెక్స్ట్ వెంటనే ఇది ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు దల్లా కొంచెం పుల్ల పుల్ల టమాటాలు తక్కువ వేసుకున్నాం కదా, ఇంకా పుల్ల పుల్ల కావడానికి కొంచెం ఇట్లా పెరుగు.
ఉమ్.
ఇది ఇప్పుడు ఏమైంది,
ఏమైంది?
దీని పేరు మారింది, పెరుగు చికెన్ అవుతుంది ఇక.
ఆ. <laughs> నువ్వు చేసిన వంటలకు లాస్ట్కి చెప్పాల పేరు. <laughs> పెరుగు చికెన్.
ఎందుకంటే పెరుగు బాగా వేసి చేసినాం కాబట్టి. పెరుగు అసలు వేడి దానిలో వేయద్దంటారు, కానీ మనం వేసుకుంటాం పుల్ల పుల్లగా బాగుండడానికి.
ఉమ్,
మళ్ళీ ఇట్లా చిక్క గ్రేవీ లాగా అవుతుంది, మంచి చిక్క చిక్కగా అవుతుంది చూడు.
ఉమ్.
నువ్వు కూడా ఎత్తావుగా.
నేను అప్పుడప్పుడు ఎత్తా.
పెరుగులా ఏదైనా ఉప్పు ఎక్కువైనా, కారం ఎక్కువైనా,
కూరలు ఉప్పు ఎక్కువైనా.
కూరలా కారం ఎక్కువైనా ఉప్పు ఎక్కువైనా ఇట్లా పెరిగేస్తారు. పెరిగేస్తే మనకు కొంచెం కవర్ అవుతుంది అన్నట్టు.
అవును.
కొందరు పెరుగు మొత్తమే తిన్నారు మరి, అది కూడా చూసుకోవాలి.
<laughs>
మళ్ళీ కొంచెం మూత పెడితే ఆగు, ఇది వేసి ఇంకేంది ఇప్పుడే కొత్తిమీర వేసేద్దాం.
వామ్మో! అట్లనే ఎత్తావా ఏంది కొంపతీసి?
ఇట్లా వేయ, ఇట్లుంది ఈ కొత్తిమీరని ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఇట్లా ఇట్లా వేయాలి.
ఏ ధనియాల పొడి వేసుడు లేదా?
ఏ వేసుడే, ఇగో ఇప్పుడే తీస్తానా. ఇగో ధనియాల పొడి
ఆ కొత్తిమీర మస్తు స్మెల్ వస్తుంది.
అయినా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఓకే కొంచెం అట్లా
మా అత్తమ్మ కొత్తిమీర పండించి అందులో నుంచి ధనియాలు తీస్తుంది, మళ్ళీ అవే ధనియాలను మళ్ళీ వాటిని కొత్తిమీర ఇట్లా రిపీట్ చేస్తూనే ఉంటుంది. ఇంటి ముంగట చిన్న ప్లేస్లోనే కొత్తిమీర పండిస్తుంది.
ఇక చిక్కగా అవుతుంది మొత్తం. కొంచెం సేపు ఇప్పుడు ఉడికింది అనుకో, ఇక ఇది కొంచెం వీటికి అటాచ్ అయింది అనుకో సూపర్ ఉంటుంది. ఇక అయిపోయింది చికెన్ మొత్తం ఉడికింది.
పెరుగు చికెన్.
పెరుగు చికెన్, పెరుగు దల్లా కలవడానికి ఇప్పుడు మంట మళ్ళా కొంచెం
మాకు ఇట్లా కట్టెల పొయ్యి మీద వండడం మంచిగా అనిపిస్తుంది. అంటే ఎట్లాగో మాకు చెట్లు ఇక్కడ పక్కనే ఉంటాయి కాబట్టి కట్టెలకు కొంచెం ఏం కొదవలేదు. కాకపోతే ఈ పొగతోనొక్కటే ఉన్నది గోస. మనం ఎటు పోతే అటే వస్తుంది ఆ పొగ.
అట్లా అనిపిస్తుంది.
గాలి ఎటు వీస్తే అటు వస్తుంది.
కాకపోతే ఇప్పటి ఆడోళ్ళకి ఎక్కువ ఓపిక ఉంటుందో ఉంటుందో నాకు తెలియదు, కానీ పాతకాలం ఆడోళ్ళకి మాత్రం మస్తు ఓపిక.
అవును.
ఇప్పుడు మొగలు కూడా వంటలు చేస్తారు, అప్పుడు ఆడోళ్ళే వంటలు చేసేది మొత్తమే.
చేసేది. అవును.
వంటకు అంకితం అన్నట్టు వాళ్ళు పొద్దున్న దాకా పోయి పోయి వచ్చి మళ్ళీ ఇంటి పని కూడా చేయాలి.
అవును బాబా. ఇప్పుడు డ్యూటీలు చేస్తూ ఇట్లా పిల్లలతో పాటు పోవాలి కదా.
అవును
అప్పుడు కూడా అంతే అమ్మ వాళ్ళు వ్యవసాయం, మా డాడీ తోటి వ్యవసాయం చేసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వంట చేయాలి ఖచ్చితంగా.
వంట చేయాలి తప్పదు అది అంతే. ఇక కూర అవుతుంది, వర్ష అన్నం పెట్టుకొచ్చింది, ఇక తిందాం. చేతికి బాగానే మురికాడుతుంది, ఎందుకంటే కట్టెల మురికి కదా. చేతి కడుక్కున్నాం. ఏ దీన్ని పెట్టి ఫస్ట్ ఇది ఇంకోటి ఏంటంటే మనం దీని మీద ఉండగానే తినద్దు. పోయినసారి నేను దీని మీద ఉండగానే తిన్నా, అంటే మనం ఎగబడి తిన్నట్టు అన్నట్టు, పొయ్యి మీద ఎగబడి తిన్నట్టు.
అయ్యో.
అయితే పొయ్యి కాడ దించి పక్కకు పెట్టుకొని తినాలి. ఇలా దించి పక్కకు పెట్టినా పొయ్యి పక్కకు పెట్టాలి. అది ఎటువైనా నా దిక్కేస్తుంది, అది దిక్కు ఉంటే ఇటు వస్తుంది అంటే ఇక తిందాం. ఇక్కడ తింటే మంచి అనిపిస్తుంది. వేడి వేడి చికెన్,
పెరుగు చికెన్
వేడి వేడి పెరుగు చికెన్. అవును, పెరుగు ఎక్కువ వచ్చినాం కాబట్టి పెరుగు చికెన్.
మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, స్మెల్ కూడా సూపర్ వస్తుంది.
ఫస్ట్ ఏం చేయాలి,
తినాలి,
ఒక ముక్క తీసి అగ్గి పులుసునికి వేయాలి.
అగ్గి పులుసునికి వేయాలి.
మా అమ్మమ్మ గిట్నే వేసేది. దేవుడా తీసుకో తీసుకో తండ్రి నీ బాంచను అది మొక్కుతుంది. ఒక మంచి మెత్తడి పీస్ వేసుకుందాం ఫస్ట్. కళ్ళు చికెన్ చేయాలనుకున్నా కానీ అది ఇంకా చేయలే, ఒకసారి చేయాలి కళ్ళు చికెన్. ఇప్పుడు పెరుగు చికెన్ అయింది.
నెక్స్ట్ కళ్ళ చికెన్.
పచ్చడి చేద్దామంటే నెక్స్ట్ ఏదన్నా.
ఆహా, నెక్స్ట్ టైం వండినప్పుడు కళ్ళ చికెన్. అవును, నెక్స్ట్ ఒక పచ్చడి పెట్టుకుందాం ఏదన్నా.
నెక్స్ట్ ఒక పచ్చడి పెడదాం. నీకు కూడా పెడుతుందా, ఒక బుక్క పెడుతుందా? ఇక నువ్వు తిండి పట్టిలేదు తింటా మేము, నీకు ఒక బుక్క పెడుతుందా? పట్లు పెడతా పట్టిగా చేతి ఎందుకు పెట్టినా లోపల ఉంది.
అబ్బో చికెన్ ముక్క సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. మా ఆయన తినిపించుడు ఎక్కువ టైం ఉండదు కదా అసలు, అట్లాంటివి నేను ఎక్స్పెక్ట్ కూడా చేయగాని మా ఆయన ఫుల్ బిజీ బిజీ ఉంటా అంటాడు.
ఇంకా మంచిగుందా ఇప్పటికే?
సూపర్ ఉంది, ఇంకో బుక్క పెట్టి టేస్ట్ వస్తుంది.
ఇంకా బుక్క పెట్టానా?
నేను ఎప్పటికీ నా చేతి వంటనే తింటూ ఉంటా కాబట్టి వేరే చేయి రుచి తగలగానే నాకు అది సూపర్ అనిపిస్తూ ఉంటుంది. మా అత్తమ్మ దగ్గరికి పోయినా లేకపోతే మా పిన్ని మా పెద్దమ్మ దగ్గర పోయినా మంచిగా అనిపిస్తూ ఉంటుంది అట్లా రుచి.
అవును, పసుపు ఎక్కువ వేయలే, అందుకని పసుపు పసుపు లేదు.
లేదా పసుపు పసుపు ఉంటుందా?
అంటే కలర్ ఇంకా పసుపు వస్తుంది అన్నంలో కలుపుతా అంటే కొంచెం పసుపు పసుపులా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది.
మాటల్లో పడి ఇక్కడనే తినేస్తున్నావు, నా మీద పోటీ పడి తినాలి. మా MKTV పలకరింపులో ఫుడ్ ఛాలెంజెస్ ఉంటాయి, తప్పకుండా చూడండి.
అవును, నెక్స్ట్ తిండి పోటీ ఉంది.
ఇట్లా మేము కట్టెల పొయ్యి మీద వండిన చికెన్ ఇంకా ఇక సూపర్ సూపర్గా ఉంటాయి, అవి కూడా పెట్టుకొని ఇట్లా ఫుడ్ ఛాలెంజ్ చేసుకుంటూ ఉంటాం. ఎక్కువ శాతం బయట నుంచి తెచ్చుకోకుండా మేమే తయారు చేసుకోవాలంటే ఎక్కువ శాతం ప్రయత్నిస్తూ ఉన్నాం అనమాట. అది నెక్స్ట్ పచ్చడి బాబా, ఏదైనా పచ్చడి పెడదాం కట్టెల పొయ్యి మీద.
ఓకే,
ఇదండి సరదా సరదా వంటలు. అంటే మేము ఇట్లా కట్టెల పొయ్యి మీద ఆరోగ్యం కోసం ఇట్లా వండుకొని తింటూ ఉన్నాం, అది మీకు చూపెట్టే ప్రయత్నము. ఇంకా మీరు మంచిగా ఎంకరేజ్ చేస్తే ఇంకా మా ఆయన మంచి మంచి వంటలు తన ఓపిక పెట్టి మరీ వండుతూ ఉంటాడు. సపోర్ట్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి, మాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
thank you, bye bye.